హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. నేను ఇప్పుడు చేసే పద్ధతిలో అయితే కాకరకాయ టమాటా కర్రీ వండుతున్నాను. వాటి కోసం అయితే కాకరకాయలు ఇలా కట్ చేసి వాటర్లో వేసి అందులో సాల్ట్ కొంచెం పసుపు వేసి నానబెట్టాలి ఒక 15 మినిట్స్. ఇలా నానిన తర్వాత అయితే ఇప్పుడు కర్రీ వండుతున్నాను. ఒక 3 టమాటాలు, ఒకటి పెద్ద ఆనియను, ఒక 3 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. 3 పావులు ఆయిల్. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు, ఆ తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి. ఆనియన్ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత పసుపు వేయాలి. పసుపు వేసి ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు వాటర్లో వేసిన కాకరకాయ ముక్కలు ఇలా గట్టిగా పిండి వాటర్ ఇందులో వేయాలి. చూడండి, పసుపు వేస్తే చేదు ఉండదు, కొంచెం కాకరకాయ చేదు ఉంటుంది కానీ కొంచెం చేదుని తీసేస్తుంది పసుపు వేస్తే. యాంటీబయాటిక్ కదా పసుపు, కొంచెం చేదుని తీసేస్తుంది. కాకరకాయలు ఉన్న మీద బ్యాక్టీరియాలు కూడా పోతాయి. కాకరకాయ వేసిన తర్వాత ఆయిల్లో ఇట్లా ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 8 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఒక 4 నిమిషాలు అయింది. 8 మినిట్స్లో 4 నిమిషాలకు ఒకసారి అయితే కలపాలి. అందుకే 4 నిమిషాల తర్వాత అయితే కలుపుతున్నాను. చూడండి, మంచిగా ఫ్రై అవుతుంది కాకరకాయ. కాకరకాయ టమాటా కర్రీ చాలా ఇష్టం నాకైతే. పులుసు కంటే ఫ్రై అండ్ టమాటా వేసి వండితే సూపర్ ఇష్టం. మీకు కూడా ఇష్టమైన ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. మళ్ళీ ఒక 4 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. మిగతా 4 నిమిషాలు కూడా అయిపోయింది. ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటా వేసుకొని కలుపుకున్న తర్వాత సాల్ట్ వేసుకుందాం సరిపడా, కర్రీకి సరిపడా. సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక 4 నిమిషాలు ఉడికించుకుందాం. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి కలబెడుతున్నాను.
మరో 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 2 నిమిషాలు అయింది, చూద్దాము. చూడండి, టమాటా పర్ఫెక్ట్ ఉడికింది. టమాటా క్యారెట్ సారీ కాకరకాయ. ఇప్పుడైతే కారం వేసుకుందాం. కారం వేసుకునే ముందు వెల్లుల్లి రెబ్బలు ఇట్లా కచ్చపచ్చగా దంచి వేయాలి. అలాగే కరివేపాకు కొంచెం. వెల్లుల్లి రెబ్బలు ఇలా మధ్యలో మంచిగా కచ్చపచ్చగా దంచి వేస్తే చేదు అనేది కూడా ఉండదు, మంచిగా వెల్లుల్లి స్మెల్ వస్తుంది, సూపర్ ఉంటుంది కర్రీ ఇట్లా వండితే. ఒకసారి ట్రై చేయండి మీరు. ఇప్పుడు ఒక్క నిమిషం మూత పెట్టి ఉడికించుకోవాలి, ఎందుకంటే వెల్లుల్లి రెబ్బలు వేసినాం కదా, వెల్లుల్లి స్మెల్ అనేది కాకరకాయలకు పట్టాలన్నమాట. ఒక్క నిమిషం అంతే. ఒక్క నిమిషం తర్వాత కారం వేస్తున్నా, ఒక స్పూన్ అంతే. కారం వేసుకొని కలుపుకోవాలి. కాకరకాయలు గింజలు ఇందులో కొంచెం తక్కువ ఉన్నాయి. గింజలు ఉన్న కాయ అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది. గింజలు పంటి కింద పెట్టుకొని నములితే సూపర్ ఉంటుంది. నాకు గింజలు అంటే చాలా ఇష్టం. ఇలా కారం వేసి కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, కాకరకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది కాకరకాయ టమాటా కర్రీ. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. మరి మరో నెక్స్ట్ వీడియో కలుద్దాం. మంచి మంచి కుకింగ్ వీడియోతో వస్తాను, స్నాక్స్ వీడియోతో వస్తాను ఫ్రెండ్స్. బాయ్. మరి స్టవ్ ఆఫ్ చేస్తున్నా.